Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Chandrababu పాలనలో ఏం జరిగింది, తామొచ్చాక ఏం జరిగింది ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని ఎన్నికల ప్రచారంలో జనాలకు పదే పదే చెబుతున్నారు సీఎం జగన్. చంద్రబాబు కారణంగా వృద్ధులు పెన్షన్ కోసం కష్టాలు పడుతున్నారని మండిపడ్డారు. తాము మళ్లీ అధికారంలోకి రాగానే ఇళ్ల దగ్గరే పెన్షన్ అందించే ఫైలుపై తొలి సంతకం చేస్తానని ప్రకటించారు జగన్.
పోలింగ్ తేదీ దగ్గర పడుతున్న కొద్దీ ఎన్నికల ప్రచారంలో దూకుడు పెంచుతున్నారు సీఎం జగన్. రోజుకు మూడు సభలతో ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. నరసాపురం, క్రోసూరు, కనిగిరిలో నిర్వహించిన సభలకు జనం పెద్ద ఎత్తున పోటెత్తారు. పద్నాలుగేళ్ల పాటు సీఎంగా ఉన్న చంద్రబాబు పేరు చెప్తే ఒక్క పథకమైనా గుర్తుకొస్తోందా అని ప్రశ్నించారు జగన్. తమ అధికారంలోకి వచ్చాక అవ్వాతాతలకు ఇళ్ల దగ్గరే పెన్షన్ అందిస్తున్నామని, పెన్షన్ల పంపిణీపై నిమ్మగడ్డ రమేష్ ద్వారా చంద్రబాబు ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయించారన్నారు. ఫలితంగా ఇళ్ల దగ్గరే పెన్షన్ పంపిణీ ఆగిపోయిందన్న సీఎం మండుటెండల్లో బ్యాంకుల చుట్టూ తిరుగుతూ వృద్ధులు కష్టాలు పడుతున్నారని కామెంట్ చేశారు. జూన్ నాలుగు తర్వాత మళ్లీ వైసీపీ ప్రభుత్వం వస్తుందన్న సీఎం ఇళ్ల దగ్గరే పెన్షన్ పంపిణీ చేసేలా ప్రమాణ స్వీకారం రోజునే పెన్షన్ల పంపిణీపై తొలి సంతకం చేస్తానన్నారు.
జూన్ నాలుగో తారీఖు దాకా ఓపిక పట్టండి, మళ్ళీ మీ బిడ్డ ప్రమాణ స్వీకారం చేస్తాడు. ప్రమాణ స్వీకారం చేసిన మొట్టమొదటి రోజే నా మొట్టమొదటి సంతకం మీకోసం పెడతాను అని చెప్పి ప్రతి అవ్వ తాతకు చెప్తా ఉన్నా.
సూపర్ సిక్స్ అంటూ మోసం చేసేందుకు చంద్రబాబు మళ్లీ ప్రజల ముందుకు వస్తున్నారన్న సీఎం జగన్ అందులో అప్పుడే పెన్షన్ ఎత్తేశారంటూ కనిగిరి సభలో విమర్శించారు.
ఆయన ఇచ్చిన ప్రకటన ఆ సూపర్ సిక్స్ లో అవ్వాతాతల పెన్షన్లు అప్పుడే ఎత్తేసాడు. సూపర్ సిక్స్ లో అవ్వాతాతల పెన్షన్ ఎక్కడైనా కనిపించిందా?
అంతకుముందు పెదకూరపాడు నియోజకవర్గం క్రోసూరులో నిర్వహించిన ఎన్నికల ప్రచార సభలో సీఎం జగన్ ఎన్నికలు ప్రజల భవిష్యత్తును నిర్ణయిస్తాయన్నారు. ఒక్కసారి అవకాశమిస్తే విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చామని, లంచాలు వివక్ష లేకుండా పథకాలు ఇంటి వద్దకే తీసుకొచ్చామన్నారు. తమ అధికారంలోకి వచ్చాక తీసుకొచ్చిన పథకాల్ని వివరించారు.
తల్లులకు అమ్మఒడి, పూర్తి ఫీజులతో విద్యా దీవెన, వసతి దీవెన, ఓ ఆసరా, ఓ సున్నా వడ్డీ, ఓ చేయూత, ఓ కాపు నేస్తం, ఓ ఈబీసీ నేస్తం, ఓ ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు. నేను చెప్పినేటివన్నీ కూడా గతంలో ఎప్పుడైనా కూడా జరిగాయా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నాను.
అంతకుముందు నర్సాపురంలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన సీఎం జగన్ సంక్షేమ పథకాలు ఇదే తరహాలో కొనసాగాలంటే ఫ్యాన్ గుర్తుపై రెండుసార్లు నొక్కాలని ప్రజల్ని కోరారు.
జరగబోయే ఈ ఎన్నికలు రాబోయే ఐదేళ్ల మీ ఇంటింటి భవిష్యత్తును, పథకాల కొనసాగింపును, నిర్ణయించబోయే ఎన్నికలు ఈ ఎన్నికలు అన్నది ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోమని కోరుతా ఉన్నాను మీ అందరితో కూడా. ఈ ఎన్నికల్లో జగన్కు ఓటు వేస్తే పథకాలన్నీ కొనసాగింపు.
ఓవైపు ప్రచారం, మరోవైపు పార్టీలో చేరికలతో అధికార పార్టీ దూసుకుపోతోంది. పల్నాడు జిల్లా క్రోసూరులో పలు ఇతర పార్టీలకు చెందిన నేతలు వైసీపీలో చేరారు. నరసరావుపేట కాంగ్రెస్ నేత మారూరి రామలింగారెడ్డి, జనసేన గుంటూరు నగర అధ్యక్షుడు నేరెళ్ల సురేష్, తూర్పుగోదావరి జిల్లాకు చెందిన బీసీ పోరాట సమితి జిల్లా అధ్యక్షుడు రేలంగి శేఖర్, మార్వాడి కమ్యూనిటీ ప్రెసిడెంట్ తివారీకి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు CM Jagan.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.